విశాఖలో రూ.10 లక్షలతో ఏపీజేయూ జర్నలిస్టుల సంక్షేమ నిధి యూనియన్ రాష్ట్ర గౌరవాధ్యక్షులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు, డాక్టర్ చిరంజీవి కళాపీఠం ఆధ్వర్యంలో గజమాలతో ఘన సన్మానం. పెద్ద ఎత్తున జర్నలిస్టుల సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని ప్రకటన. కంచర్ల సినిమా రిలీజ్ రోజునే ఏపీజేయూ బ్యాంక్ ఖాతాలో రూ.10 లక్షలు జమ. విశాఖలో వర్కింగ్ జర్నలిస్టుల ఆరోగ్యానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చిన డాక్టర్ కంచర్ల అచ్యుతరావు. విశాఖలో వర్కింగ్ జర్నలిస్టుల సంక్షేమానికి రూ.10 లక్షలు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ ఏపీజేయూ సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తున్నట్లు యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు పేర్కొన్నారు. విశాఖలోని పబ్లిక్ లైబ్రరీలో డాక్టర్ చిరంజీవి కళాపీఠం ఆధ్వర్యంలో ఏపీజేయూ గౌరవ అధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా డాక్టర్ కంచర్లకు భారీ సత్కారం, ఘన సన్మానం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కంచర్ల మాట్లాడుతూ సమాజంలో నాలుగవ స్తంభంగా ఉన్న జర్నలిస్టులు, మీడియా లేకపోతే బాహ్య ప్రపంచంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదన్నారు. నిత్యం సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే జర్నలిస్టులన్నా, మీడియా అన్నా తను ఎనలేని అభిమానమన్నారు.
ఇష్టమైనది ఏదైనా ఉందంటే అది జర్నలిజం. ఎందుకంటే నేను కూడా 8 years ఈ ఫీల్డ్లో చాలామందికి తెలియక ఈయన మామూలుగా ఎక్కడి నుంచో వచ్చారని అనుకుంటారు. నేను 8 years paper ఫీల్డ్లో మార్కెటింగ్లో పనిచేశా. ఆ రోజు నుంచి ఒక జర్నలిస్ట్ అంటే ఏంటి, అసలు ఆ జర్నలిస్ట్ పడుతున్న కష్టాలేంటి, అసలు ఈరోజు పబ్లిక్లో ఎక్కడ ఏం జరుగుతుందన్నా ఈరోజు బయటకు తెలుస్తుందంటే ఎంతో శ్రమ కోర్చి తన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు ఒక వార్తను సేకరించాలంటే ఎంత కష్టం అవుతుందో దగ్గర నుంచి చూసిన వ్యక్తిని కాబట్టి మరి జర్నలిస్టులకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా ఏ విధంగా సపోర్ట్ కావాలన్నా వారికి నేను నాకు తోచినంత సహాయ సహకారాలు అందించడం, అది పెద్దగా గొప్పగా చెప్పుకోకపోయినా నా సంపాదనలో కొంత భాగం నేను కళారంగానికి నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను. అదే రీతిలో జర్నలిజానికి కూడా ఎంతో కొంత మేలు చేయాలని ఒక ఆలోచనతో నేను ముందుకు రావడం జరిగింది. మరి అదే తరహాలో ఎంతోమందికి ఎన్నో సహాయ సహకారాలు అందించాను. మరి యాదృచ్ఛికంగా మరి నాకు మొన్న గత 2 months నుంచి కూడా ఏపీజేయు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ వాళ్ళు అది ట్రేడ్ యూనియన్, రెండు యూనియన్లో ఒక యూనియన్ అది. మరి వాళ్ళు ఎన్నో రకాలుగా నన్ను అడగడం జరిగింది. మరి దానికి కొంత టైం నేను తీసుకున్నాను. ఎందుకంటే ఒక బాధ్యత తీసుకునేటప్పుడు ఆ బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తించగలమా లేదా అనే ఒక ఆలోచనతో నేను కొద్ది రోజులు వెనకడుగు వేయడం జరిగింది. మరి జర్నలిస్టులకి ఏదైనా చేయాలంటే ఈరోజు మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. మరి అదే కాకుండా మరి ఒక యూనియన్లో ఒక మెయిన్ పోర్ట్ఫోలియో ఏదైనా వస్తే కనుక మరి ఇంకెంతో సేవ చేయొచ్చు అనే ఒక ఆలోచనతో నేను మొన్న ఒక 1 వీక్ బ్యాక్ నేను ఈ యొక్క పదవిని నేను స్వీకరించడం జరిగింది. మరి ఆ ఏపీజేయు సెంట్రల్ కమిటీకి మరి నన్ను ప్రోత్సహించిన నా సోదరులు చాలామంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున అందులో బాలుకి, అలాగే మిగతా తదితర ఎంతోమంది నా వెనుకున్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ఈ ఫీల్డ్లో తీసుకొచ్చిన దానికి వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చాలామంది అనుకుంటారు, ఇప్పటివరకు యూనియన్స్ లేవా, మరి ఏపీజేయు ఎప్పటి నుంచో ఉంది కదా, మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏపీజేయుని ఎలా ముందుకు తీసుకెళ్తారంటే దానిని కంచర్ల అచ్యుతరావు ఎప్పుడు కూడా మాటలతో చెప్పే వ్యక్తి కాదు, చేతలతో చేసి చూపించే వ్యక్తి. కాబట్టి ఏపీజేయు అనే కాదు, ఏ యూనియన్లో ఉన్న ఒక విలేకరి అనే వ్యక్తి, చిన్న పేపర్ అవని పెద్ద పేపర్ అవని, ఎందులో ఉన్న ఏ యూనియన్లో ఉన్నా సరే నేను నా వంతు సహాయ సహకారాలు ఇలాగ అందిస్తూ మరి ఏపీజేయు ద్వారా కొన్ని సమస్యల్ని అతి తొందరలో పరిష్కరించే యోచనలో నేను కార్యాచరణని నేను రూపొందించుకొని నేను ఈ యొక్క పదవిని స్వీకరించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎన్నైనా చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు, చెప్పడానికి మనకి ఎటువంటి ఆలోచన అవసరంలా, అది చేయడానికే ఆలోచన కావాలి, ఆచరణ కావాలి, దానికి తగిన ధనం కూడా మన దగ్గర ఉండాలి. ఉంటేనే ఇవన్నీ మనం చేయగలుగుతాం. మరి ఏదైనా ఒక వ్యక్తికి మనం సహాయం అందిస్తాం అనేటప్పుడు ఆ సహాయాన్ని ఎవరో చేస్తే నేను చేస్తాను, ఎవరో ఇస్తే నేను ఇస్తాననే దానికంటే నేనే ఇవ్వగలను, నేనే ఇస్తాను అనే మాట ఎవరికైతే, ఆ ధైర్యం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఏ పనైనా చేయగలుగుతారు. అందులో మొదటి వరుసలో నేను ఉంటానని మీకు మనవి చేస్తూ ఉన్నాను.
ఎందుకంటే ఈరోజు ఒక యూనియన్ నడపాలన్నా, ఏదైనా కార్యక్రమం చేయాలన్నా డబ్బులు కావాలి. 10 మంది దాతలు ఇస్తే కానీ ఏ కార్యక్రమం కూడా ఎక్కడ చేయలేని పరిస్థితి. మరి ఈ ఏపీజేయూ ద్వారా, నా యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను స్వతహాగా కొంత నిధిని ఏర్పాటు చేసి ముందు ఏపీజేయులో ఉన్న ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ ముందు తగిన సహాయ సహకారాలు అందించి వాళ్ళ సౌకర్యాలని అందజేసి తదుపరి.